దళార్లకు మద్దతు కమ్యూనిస్టు కాంగ్రెసు తెలంగాణ రాష్ట్ర సమితి రైతుల బంధు పేరుతో నరేంద్ర మోడీపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు ఈ నరేంద్ర మోడీ గారిపై బురద జల్లే రైతులకు మేలు చేస్తున్నటువంటి నరేంద్ర మోడీపై బురద జల్లే ప్రోగ్రాం చేస్తున్నటువంటి ఈ కాంగ్రెసు కమ్యూనిస్టు తెలంగాణ రాష్ట్ర సమితికి రైతులే దేశవ్యాప్తంగా రైతులే బుద్ధి చెప్తున్నారు ఈరోజు తెలంగాణ లోపల ఎంతో మంది రైతులకు సన్నవట్లు పండించు సన్నవట్లు పండించాలని చెప్పి ఆదేశాన్ని హుకుం జారీ చేసినటువంటి ఈ తెలంగాణ రాష్ట్ర సమితి ముఖ్యమంత్రి రైతులను గాలికి వదిలేసి పక్క రాష్ట్ర రైతులపై సవతి ప్రేమ పొలకబోస్తున్నాడు ఇది ఎంతవరకు న్యాయం అని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం రైతులకు ఇచ్చినటువంటి హామీలు అధికారంలోకి వచ్చినక వెంటనే ఉచిత ఎరువులు పంపిణీ చేస్తా రైతు రుణమాఫీ చేస్తా అన్నాడు రైతులకు గిట్టుబాటు ధర కల్పిస్తా అన్నాడు కేవలం ఓట్లు సీట్లు రాజకీయం తప్ప రైతులను పట్టించుకున్న పాపాన పోడి కేసీఆర్ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ధర్నా చౌకెత్తేసినటువంటి ఈ కేసీఆర్ ఈరోజు ధర్నా చేయం తెలంగాణలో సిగ్గుచేటు ఇదే జగిత్యాల నియోజకవర్గంలో జగిత్యాల పట్టణంలో ఎంతో మంది రైతులను సంఖ్యలు లేచి రాత్రి పూట అర్ధరాత్రి పూట ఇళ్ళకెళ్లి అరెస్ట్ చేసినటువంటి ఈ తెలంగాణ ప్రభుత్వం ఈ రోజు రైతు పేరుతో ధర్నలకు దిగడం సిగ్గు చేయడం చెప్పి మేము దీన్ని ఖండిస్తున్నాం భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ఎక్కడ బంధు జరగలేదు యావత్ దేశం మొత్తం రైతులు నరేంద్ర మోడీ వెంట ఉన్నారు నరేంద్ర మోడీ తెచ్చినటువంటి కొత్త చట్టం బిల్లు వెనుక ఉన్నారు నరేంద్ర మోడీకి ఎటువంటి హాని జరగదు రైతులందరూ నరేంద్ర మోడీతో ఉన్నారు మీరు ఎన్ని కుట్రలు కుతాంత్రాలు చేసినా అక్కడ ఉన్నది నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ గారి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రైతు ప్రభుత్వం అని చెప్పి నేను ఈ కాంగ్రెస్ కమ్యూనిస్టు తెలంగాణ రాష్ట్ర సమితికి డిమాండ్ చేస్తున్నాం మీరు రైతుల మీద ప్రేమ ఉంటే రుణమాఫీ వెంటనే చేయండి రైతుల మీద ప్రేమ ఉంటే వెంటనే ఎరువులు ఉచితంగా పంపిణీ చేయండి అంతేకాని కేవలం నరేంద్ర మోడీపై ఎలాంటి బురద చల్లాలి నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఎదుగుతుంది ఈ ఎదుగులను ఎలా అని చెప్పి కుట్రలు కుతంత్రాలు చేస్తున్నటువంటి ప్రభుత్వాలు ఎంతో కాలం గత నిలవదు రైతులందరూ అందరూ గమనిస్తున్నారు రైతు ప్రభుత్వం అనేది భారతీయ జనతా పార్టీ రానున్న రోజుల్లో రెండు వేల ఇరవై మూడులో అధికారంలోకి వస్తుంది వీళ్ళందరికీ గుణపడం చెప్తుందని చెప్పి భారతీయ జనతా పార్టీ జగిత్యాల పట్టణ శాఖ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం భారత్ మాతాకి పాల్గొన్న టీఆర్ఎస్ ప్రభుత్వం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ముందుగా వ్యవసాయ చట్టము బిల్లు చదివిన తర్వాత ముఖ్యమంత్రి అవగాహన తెచ్చుకున్న తర్వాత రైతులకు అవగాహన కల్పించిన తర్వాత పాల్గొనాలి వ్యవసాయ చట్టం గురించి దళారుల వ్యవస్థ తీసేసిన ఈ మోడీ ప్రభుత్వాన్ని కేవలం జేహెచ్ఎంసి ఎలక్షన్లో ఓటమి తర్వాత ముఖ్యమంత్రి నిద్ర లేచి ఈరోజు రైతులకు ఎంతో లాభం చేకూర్చే బిల్లును వ్యతిరేకించడం జరిగింది ముఖ్యమంత్రి గారు మంత్రులు టీఆర్ఎస్ నాయకులు ముందుగా బిల్లు అవగాహన తెచ్చుకొని ఈ మూడు బిల్లులపై ప్రతి రైతుకు అవగాహన కల్పించిన తర్వాత మీరు అవగాహన చేసుకున్న తర్వాత బంధు పిలిపించే ఉండే కేవలం జీహెచ్ఎం ఎలక్షన్లా ఓటమి జీర్ణించుకోలేక మోడీ గారిని వ్యతిరేక జరుగుతుంది ఈరోజు పాల్గొన్న నాయకులను ఎవరు కూడా అరెస్ట్ చేయలేదు మేము ప్రకటిస్తే మమ్మల్ని రాత్రి రాత్రి అర్ధరాత్రి అరెస్ట్ చే చేస్తారు పోలీసులు ఈ పోలీసులు కూడా టీఆర్ఎస్ కార్యకర్తలాగా వివరించ జరిగింది ఈరోజు కేసీఆర్ గారు ఒక్కడి గుర్తుంచుకోవాలి రైతులకు ప్రేమ ఉంటే రైతులపై ప్రేమ ఉంటే ముందుగా సన్న మద్దతు ధర కల్పించండి రైతులు నష్టపోతే వారికే ఎకరానికి పదివేల రూపాయలు ప్రకటించాలి ఈ భారతీయ జనతా పార్టీ తరఫున మేమందరం డిమాండ్ చేస్తాం ఈ వ్యవస్థను గూగుల్ మాపే విధంగా ఒక మంచి బిల్లును మరి కేంద్ర ప్రభుత్వాన్ని తీసుకొచ్చినటువంటి ఈ బిల్లును ఒక దుర్మార్గమైనటువంటి కుట్రపూరితంగా మరి గత పదిహేను రోజుల నుంచి కొన్ని రాష్ట్రాల్లో రైతుల్ని రెచ్చగొట్టి రైతుల రూపంలో ఉన్న దళాలను రెచ్చగొట్టి అక్కడ ఢిల్లీ దగ్గర తీష్టవేసి ఇవాళ జిహెచ్ఎంసీ ఎలక్షన్లో ఓడిపోగానే ఇక్కడ ఒక నియంత్ర ప్రభుత్వం నడుస్తుంది ఆ ప్రభుత్వం పెద్ద అయిన నిన్న రాత్రి మరి భారత్ బంధుకు మేము మద్దతు ఇస్తున్నామని చెప్పి ప్రకటించడం జరుగుతుంది అయ్యా మీకు మేము ఒకటే విన్నవించుకుంటున్నాం గత అరవై ఏళ్ళ నుంచి మీరు పాలించారు మీరు రైతుకు ఏమాత్రం వివరణ మాకు తెలుసు మా తాతల్ని మోసం చేసిర్రు మా తండ్రుల్ని మోసం చేసిర్రు ఇక మా లాంటి యువ రైతులు మీరు మోసం చేయలేరు మహానుభావుడు నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చినటువంటి ఈ చట్టం మాకు చదవచ్చు మాకు వ్యవసాయం వచ్చు మేము చదివినాం మాకు చాలా మంచి జరుగుతుంది దళారి వ్యవస్థ రూపుమాపి మా రైతు బాగుపడే విధంగా చట్టం ఉంది కావున మీరు మీ ఆత్మ పరిశీలన చేసుకొని ఈ చట్టాన్ని వ్యతిరేకించడం ఏదైతుందో అది మానుకోవాలి మీకు నిజంగా రైతుపై చిత్తశుద్ధి ప్రేమ ఉంటే మొదలు నువ్వు రాష్ట్రంలో మొదలు చెప్పినటువంటి సన్నవట్లు పండించాడని చెప్పావు దానికి మద్దతు ధరగా ఇరవై ఐదు వందల రూపాయలు ఇప్పుడే ప్రకటించు నువ్వు ఇలా మక్కలకు లేనిపోని హుకుంలు జారీ చేస్తున్నావు ఆ పాస్బుక్లు అని ఇవి అని అవన్నీ తీసేయించి ఏదావిధిగా మక్కలు వారికి మక్కలకు మద్దతు ధర ప్రకటించు నీకు కపట ప్రేమ ఇవ్వాలి నువ్వు జిహెచ్ఎంసీ ఎలక్షన్లో ఓడిపోగానే దుబ్బాకలు ఓడిపోగానే ఇలా నీకు లేనిపోని రైతుల మీద కపట ప్రేమ వస్తుంది దాన్ని ప్రజలు రైతులు ఏమాత్రం విశ్వసించరు నీకు రాబో రోజుల్లో నువ్వు ఎక్కడ ఓడితే అక్కడ వరాల జల్లు ప్రకటిస్తున్నావు నిన్ను ప్రతి చోట ఓడించి వరాలు పొందాలని ప్రజలు కూడా ఫిక్స్ అయ్యారు కావున నువ్వు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని నీ ఆత్మ పరిశీలన వేసుకొని ఇక్కడ ఉన్న కేంద్రంలో ఉన్న ప్రభుత్వాన్ని తిట్టడం కానీ వేయడం కానీ మానేసి బుద్ధి తెచ్చుకొని రైతుల గురించి ఆలోచించాలని కోరుకుంటున్నాం